నేను బ్యాంక్ నుంచి తెచ్చిన డబ్బు ఎవరికి ఇచ్చావు మన శోభమ్మకి ఇచ్చాను శోభా శోభా ఏంటమ్మా బైరం ఇచ్చిన డబ్బు తీసురా అమ్మా కొట్టుకు వెళ్ళాలి ఏంటి అలా చూస్తావు ఏ నీకు కూడా చెప్పకూడని ఖర్చులు ఏమైనా ఉన్నాయా ఏమిటి నీ ధోరణి చెప్పు ఆ డబ్బు నేనే తీశాను ఓహో వందల్లో అవసరాలు వేలల్లోకి వచ్చాయా పెళ్లికి వచ్చిన ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేటానికి సిగ్గు లేదు నోరు పెగిలిందే తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడానా చచ్చా మీ మోహన్ చూడడానికి నా అసహ్యం వేస్తుంది వెళ్ళండి అవతలకి ఆగత్తా ఉరుమురిమి మంగళం మీద పడిందని ఆయన ఎందుకు పాపం తిడతావు మావయ్య ఆ డబ్బు నాకిచ్చాడు పట్టమైన వాళ్ళకి కలిసిచ్చింది చాలక డబ్బు కూడా దోచి పెడుతున్నారనమాట ఇది దోపిడీ కాదు ముష్టి కాదు న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు ఏమిటో న్యాయంగా నీకు రావాల్సిన డబ్బు ఏమిటా బంగారం లాంటి నా వంద ఎకరాల పొలం ఇరవై సంవత్సరాల నుంచి ఎకరానికి నలభై బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి ఇరవై బస్తాలు పడేస్తావా ఏంటా ఎకరాకి నలభై బస్తా ఇది ఏమైనా మ్యాజిక్ మంత్రమా అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో మా అత్తకే తెలుసు అంటే మీ పంటని అక్రమంగా నేను తినేస్తున్నానా ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషారత్నాన్ని పట్టలేదు తినేశావు ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావు ఎవరికి తెలుసు నా పొలంలో ఎకరానికి నలభై బస్తాలు పండుతుంది పండించి చూపిస్తాను ఈ బోడి పొలం తీసుకుని అవతల పాడి గిడి అనమా కత్త అత్త అన్నామంటే కాళ్ళు వెరగొడతా ఎవరు నీకు అత్త కొత్తగా చెప్పాలా నువ్వే కదా అవునత్త రోజు నువ్వు ఎక్సైజ్ లభి చేస్తావా ఇంత స్లిమ్ గా ఉన్నావు రోజుకు గంట యోగా చేస్తాను అసలు నా గురించి నీరికి పోటికి నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదు రా చిన్నవాడు అయిపోయావు కానీ లేకపోతే చేతులైతే దండం పెట్టాలి ఏమిటి మామయ్య ఇది కథ కూతురిగా నన్ను అనుమానించిందిరా ఆ డబ్బు ఎవరికి ఇచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్య ఏదో మాత్రమే పని చేస్తుంటే మీరేంటి ఇక్కడ వెళ్ళండి వెళ్ళి మీ పనులు చూసుకోండి నిక్షేపం లాంటి కోలా బొక్కలు పెంచేస్తున్నా మరి బియ్యపు గింజలు నాటాలి కదా బియ్యపు గింజలు నాటాలా ఎందుకు వరి వృక్షలు వచ్చుకోకపోల ఏటి నీ కొలా నువ్వు ఇలాంటి పిచ్చి పళ్ళు చేస్తుంటే మన పరువు పోతుంది పాల ఆ అంటే నన్ను కలిపేస్తున్నావు ఆట దోశ అప్పుడు వడ ఆ కలుపుకోవటం కాదు బాబు మన తాతలు పరువు తీయొద్దని చెప్తున్నా సారీ మీ తాత మా తాత ఒకటే కదా అవును మరి మీ నాన్న నాకేమవుతాడు నేను మావా మరి నువ్వేమవుతావు ఎత్తి కుదేస్తే రెండు చక్కలు అవుతాను తప్పుకో ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను మరదలా నాకు చిన్న డౌట్ నా సంగతి నువ్వు చూస్తానడం నా పొలం నువ్వు దున్నుతానడం ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏమంటే వాళ్ళు ఆడుతున్నట్టుగా ఉంది ఎందుకంటే మాకు దొరకడు బండని భీముడు ఇదిగా నిజంగా దొరకడు చెప్తున్నాను తొందరపడు చీపు ఏంటి చీప్ ఓ దాకా వచ్చావా ఎక్కడా వదిలే అమ్మే చెప్పు ఆ వెంకటేశ్వర వ్యవసాయం చూసి పత్త పుట్టి గలకు మోటన్ లూజ్ మోటన్ ఎవయా భైరో మేనన్ ఊళ్ళ వాళ్ళ గొడవలన్నీ మోయడవన నీ పని అతను ఏం చేసుకుంటే మనకెందుకయ్యా మోయడాలు ఎక్కువైపోయాయి ఇంట్లో మోళే నువ్వు చెప్పేది సత్యం

నువ్వు అన్నట్టే చెయ్యి లోపలికి ఏమిటయ్యా భైరం మీనన్ పొలానికి వచ్చి సరఫరా చేస్తున్నావు కొన్ని జాలింది అతను ఏం చేస్తున్నాడు మమ్మీ నీకెందుకు అతగాడి గురించి పిచ్చెక్కే బురదలో బియ్యం పారేసుకుంటున్నాడు సిల్లి నే వెళ్ళి వద్దని చెప్తాను మమ్మీ ఆ అతనికి తర్వాత అన్నం వండుకుని తినడానికి బియ్యం ఉండవు కదా పాపం కొళ్ళు రాళ్ళు కొడతాను హలో నీరు ఏంటి మీ అమ్మ నీ బలం ఎక్కడుందో చూపిస్తోందా అక్కర్లేదులే నాకు తెలుసు ఎప్పటికైనా నీది నా దాంట్లో కలవాల్సిందే అలాగే ఇప్పుడు నువ్వు చేసిన అది కూడా తెలీదా ఇది ఏమి బియ్యము నాటిన వృక్షము వచ్చిన ఓ రేదవా మామిడి టెక్క వేస్తే మామిడి చెట్టు వస్తుందా రాదా తాటి టెంక వేస్తే తాటి చెట్టు వస్తుంది కదా అలాగే నేను బియ్యం గింజ వేస్తే బియ్యపు చెట్లు వస్తాయా రావా మమ్మీ అదేదో బాగుంది మమ్మీ మన పొలంలో కూడా ఈ కొత్త రకం వ్యవసాయం చేయించువాస్తా పెళ్లి అమ్మాయి గారిని ఎందుకు తీసుకొచ్చినారు నువ్వు నోరు మూసుకునే విషయం చెప్పు వెంకటేశ్వర్ని ఈ రోజు నుంచి మా పంపులోంచి నీ పొలంలోకి వచ్చి వెళ్ళ వెళ్ళే వాటర్ కట్ వాటర్ కట్ చేస్తారా అలాగే అలాగే శోభ మరద పొలం లెఫ్ట్ సైడ్ లో ఉంది నీరు మరదడి పొలం రైట్ సైడ్ లో ఉంది సరిగ్గా సరిగ్గా సెంటర్ లో నా పొలం ఉంది ఆ పొలంలోకి నీళ్ళు వెళ్లాలంటే నేను వదిలితేనే ఆ పొలం తడుస్తుంది అంచేత దీని పొలం తడిపి నాది తడపకపోతే దాని పొలం ఎండిపోతుంది దాన్ని తడిపి నాది తడపకపోతే దీని తిండిపోతుంది వీళ్ళిద్దరిని తడపాలంటే సెంటర్ లో ఉన్న నాది ముందు తడపాలి మమ్మీ కూడా చోపు అది అసలు అక్కడ నీళ్లు పడవనే కదా ఏడు పంత వీడు చేసే బోడి వ్యవసాయానికి నీళ్లు వదిలిన ఒకటే వదలిపోయినా ఒకటే పదండి ఇది అసలే ఇది ఏమిటి పడతారు పిల్ల నువ్వు కొట్టిన రాయి ఈ చగ్గుకి తగిలింది కాబట్టి సరిపోయింది కానీ అదే వరి నువ్వు తగిలితే ఏమయ్యేది పరివృక్ష ఈ బియ్యపు గింజలు నాటిన వరి పరివృక్షములు వచ్చును కదా వచ్చును వచ్చును ముద్దులు పెట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మాడట వెనుకటికి నీలాంటి ఒక బెర్రోడు మరి అలా పుడతారబ్బా ఇదిగో మొన్న ఏం చెప్పాను నీకు ఇలాంటి కొక్కిన చేసి మన పరువు తీయద్దన్నా నిన్ను నన్ను ఏం చేస్తామేంటి చెప్పు చెప్పు పేపర్ చూస్తే అన్ని చావులే టెలిగ్రామ్ టెలిగ్రామ్ మీ బాబోయ్ ఎవడో పోయి ఉంటాడు మన వాడు ఎవడు లేడే బాబు నాకు ఇంగ్లీష్ అది కాదు నేను ఇవ్వాల్సిన టెలిగ్రామ్స్ ఇంకా చాలా ఉన్నాయి సంతకం పెట్టండి అమ్మ శోభా అమ్మ శోభా టెలిగ్రామ్ అమ్మ శోభా ఎవరో పోయారమ్మా నాకు ఇంగ్లీష్ రాదు కదా కాదు చదివి పెట్టమ్మా ఎవరో పోయారమ్మా కంగ్రాచులేషన్ యు హావ్ బీన్ అవార్డెడ్ సిఆర్ఐడి అవార్డ్ యాజ్ ద బెస్ట్ స్టూడెంట్ ఇన్ అగ్రికల్చర్ రీసెర్చ్ అదే ఎవరు పోయారని ఎవరు పోలేదు గాని బాబు అసలు చదువుకోలేదా మావయ్యా అయ్యో తగపోవడం ఏంటమ్మా ఎంఎస్సి అగ్రికల్చర్ ఎంఎస్సి ఎంఎస్సి అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేయించడం కదా మామూలు వ్యవసాయం చేయించడం కాదు గోడ మెడల్తో వ్యవసాయం చేయించడం గోడ మెడల్తో ఎంఎస్సి అగ్రికల్చర్ ఏంటి భర్త పిల్ల ఏదో చాలా దిగు మీకేదో టెలిగ్రామ్ వచ్చింది సార్ టెలిగ్రామా నాక ఏది చూడండి అబ్బా కాలిపోతుంది చదవండి ఇంకా బాగా కాల్తుంది గోల్డ్ మెడల్ తోలు మెడల్ అని ముసలై నాకు అంత చెప్పానులే ఏం బాబు మీరు డ్రిల్లింగ్ చేసి పొలం దున్నతారా బియ్యం వేసి వరి వృక్షములు పండిస్తారా నాకు తెలియదులే అడుగుతున్నాను చెప్పండి ఆ ముసలి మనకి చూడండి నారాయణమూర్తి గారు మీరు నాకు బాకీ ఉన్న సంగతి జ్ఞాపకం కడుతూనే ఉన్నాను కదమ్మా మీరెంత మెల్లమెల్లగా కట్టినా మీరు మా అని ఇంతకాలం ఊరుకున్నాను ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అని తెలుసుకుని నాకు రావాల్సిన డబ్బు వడ్డీతో సహా వెంటనే కట్టండి ఉన్న బలంగా అడిగితే నేనెక్కడ కట్టగలను నా వల్ల కాదు

డెబ్బై ఎనభై వేలు లక్ష లక్ష వేలు లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు ఓటోతాయి స్వచ్ఛో యాభై వేలు రెండవ సార్ స్వచ్ఛో యాభై వేలు మూడో సార్ ఇప్పటికైనా అర్థమైందా ఈ శేషారత్నం పవర్ ఏవ్ భైరవ ఆమె ఆ డబ్బు కట్టేసి సామాన్లన్నీ తీసి బయటపడేసి ఇల్లు స్వాధీనం చేసుకోరి పదా ఇవాళ నుంచి కానీ టీ బిల్లు కట్టే చాప విభోజనం అలవాకం జ్ఞాపకుమారా స్వాగతం నా రాజకుమార సుస్వాగతం అబ్బా ఎంత చక్కగా మాట్లాడుతున్నారో మానసర ఇటు రమ్ము ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు మీరు మాకు నచ్చారు మన కాబోయే పురుషులు ఎంత ఉల్లాసంగా ఉన్నారో మీ ఫేసులే ఇంత అందంగా ఉంటే మీ బాడీ ఇంకెంత అందంగా ఉంటుందా కళా కళా ఒక్కసారి చూపించవాదరదు సుందర కుమారులారా మిగతా రెండు పాప కార్యములు త్వరగా ముగించుకురండి అప్పుడు సర్వము మోక్షమగులు అమ్మె శేషమాన పాం పెళ్ళే శేషమ్మ అంటే పాము భైరవ అంటే కుక్క అసలు విషయం చెప్పాడు అల్లే మీరు పాము మారి పగబడితే ఇల్లే లేచిపోయినది మనతో పెట్టుకుంటే అడ్రస్ బాగాలేదు కొద్దిగా మారింది ఆ దద్దిల్ ఇప్పుడు సంతిల్ ఇది నీచమదే లేకపోతే పదిహేను వేలు కూడా చెయ్యని గొంపుకి రెచ్చిపోయి లక్ష యాభై వేలు ముట్ట చెప్తావా ఆ డబ్బుతోనే ఇల్లు కొని మిగతా డబ్బు బాబాయ్ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ లో వేశాను ఎక్కడి కుక్క అంతే మరి మొగుడు మాటలు కాదని కుక్కల మాటలు పందుల మాటలు వింటుంటే ఇలాగే జరుగుతుంటాయి పోతే పోయింది కానీ అత్తమ్మా ఆ వేల పాటలో నిన్ను చూస్తే ఆ పాట మాని నీతో టుబెట్లు పాడాలనిపించింది అయినా కోతకొచ్చిన నిన్ను కాదని మావ ఏంటి పక్క చలం వేస్తున్నాడు ఈ జాతి అంత తెలియాలి జాతి చెప్పుతో రాస్తే గాని లొంగం ఎక్కువగా ఓగు మాకు చెట్టుకొమ్మ విరుగుద్ది ఏమిటి వాగుతున్నారు ఏం లేదు పసిపిల్లాడు కదా బాగా ఊగు అంటున్నాను మీలో ఎవరికి పోలీసుల విషయం అతని సంగతి మరికెనికి అతనే వాక్కుని వాక్కుని పోతాడు పోడం పంపిస్తా ఏం చేస్తావే దెబ్బదారి పెట్టుకుంటావా లేపకపోతా నీకెందుకు అవన్నీ తోక ముడుచుకుని పారిపోయేలా చేస్తా కదా నీ సరే ంటే పే చూద్దాం ఏం పందు నేను గెలిస్తే పెళ్ళైన తర్వాత నువ్వు మా ఆయన్ని రేట్ చేయకూడదు పొద్దున్న లేస్తే నీ నోటమ్మట బూతులు తప్ప వేరే రావా కుర్రాళం కదా ఎందుకు మగపల్లెలో భయపడుతున్నావు సరే మరి నువ్వు నీ ఆయన ఎప్పుడైనా ఉత్సాహపడితే ఊరుకుంటా నువ్వు తెలిస్తే పెంటొప్పే నేనా నా పేరు వెంకటేశ్వర కాదు కాదు నువ్వు చదివే పుస్తకం ఓ ఇదా ఇది వాత్సాయనుడు యోగాసనాల మీద రాసిన గ్రంథం యోగాసనాలంటే అంటే ఆరోగ్య సూత్రాలు అయితే నాకు నేర్పవా గోడ దుకిదా హ చదువుకున్న వాడికంటే మేలని ఎవరైనా ఇంట్లో యోగాసనాలు వేస్తారా నేచురల్ గా గాలి అది ఉన్న చోట వేస్తారు అచ్చరే నేను కార్లో ఆ కార్నర్ లో వెయిట్ చేస్తుంటాను తొందరగా వచ్చేస్తావా నేచురల్ ఫీల్డ్స్ లో ప్రేమ పత్రాలు పక్కన నేర్చుకుంటావా ఏమిటి నీరజ వెతుకుతున్నావు అదే లేదు ఇక్కడ ఏదో జారిపోయింది అదే వెతుకుతున్నాను అదే నా దగ్గర ఉందిలే ఇలా రా ఏమిటది ప్రేమ పులుసు అదే ప్రేమ పత్రాలన్నీ తీసి ఏసి రుబ్బితే ఇలా తయారవుతుంది నువ్వెందుకు ఆడపిల్లలా పారిపోతావు మగ రాయుడులా నిలబడు ఎందుకు నీ గుండెలో నా మీద నీకెంత ప్రేమ ఉందో నాకు తెలియాలిగా మధ్యలో ఆడడం ఎందుకు భయపడతావు అదేం లేదులే కాని కాని అయితే కింద తిప్పు ఫ్రాకు ఏ వాట్ నన్సెన్స్ ఆర్ యు టాకింగ్ అక్కడే ఉంది విషయం కొందరికి మెదడు మోకాల్లో ఉంటుందిగా నీకు కూడా అక్కడే ఉందేమోనని అక్కర్లేదు ఇక్కడే ఉంది ఏం చేస్తాను వస్తాను ఏ అగో చూ హ్ పోతుంది వెళ్ళి ఆ బురదలో పడి దొర్లు వెళ్ళు మీరు ఏం చేస్తున్నావు అక్కడ ఈ బట్టలు అతని చేతలోనే అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ ఏ పిచ్చ పిచ్చగా ఉందా ఊళ్ళో వాళ్ళ బట్టలు తీసుకెళ్లి స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నావా నీలాంటి చిల్లర పుత్రు నా దగ్గర లేవు శేషమ్మా ఈ బట్టలు నా దగ్గరికి ఎలా వచ్చాయో నీ కూతురు అడుగు అంటున్నది నేను చెప్తానులే గాలి కెగిరి ఇంటి మీద పడితే ముద్దులు మరదలవే కదా అని ఆ పారేశాను మరదరా చీకటి పడగానే రా ఇచ్చేస్తాను ఏడు సేవలే దానం ఇచ్చామనుకుంటాము నువ్వే ఉంచుకో ఏ నీరు లోపలి అక్కడికి వెళ్ళావో కాళ్ళు వెళ్ళకొడతాను ఎంతైనా మంది మంది ఒకేజ్ గ్రూప్ కదా నీకెదనైతే నాకు అయినట్టే కదా ఇదిగో రాత్రికి పొడి నన్ను తలుచుకుంటూ పడుకో పొద్దుటే అయివేందో చెప్పు